సంగీత జ్ఞానాన్ని పదరచనల బాణీలను స్పష్టంగా వంటబట్టించుకుని ఆ బాణీలతో సినీ పాటలకు ఓణీలు వేయించిన గొప్ప సినీ గేయ రచయిత వేటూరి సుందర్రామూర్తి అని రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల రెడ్డి అన్నారు ప్రముఖ సినీ గేయ రచయిత వేటూరి మూర్తి జయంతిని పురస్కరించుకుని తిరుపతిలోని రాయలసీమ రంగస్థలి కళాకారులు ఆయన చిత్రపటానికి పూలమాలలు పేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్బంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ సంప్రదాయ కీర్తనల్లోని పల్లవులను పురాణ సాహిత్యంలోని పంక్తులను గ్రహించి అందమైన పాటలను అలవోకగా రచించడంలో వేటూరి సుందర్రామ్మూర్తి అసామాన్యుడని కొనియాడారు వేటూరి అనగానే వెంటనే అడవిరాముడు శంకరాభరణం సిరిసిరి సిరిసిరిమువ సాగర సంగమం సప్తపది సీతాకోక చిలుక ముద్దమందారం సితార అన్వేషణ స్వాతి ముత్యం లాంటి ఎన్నో సినిమాలకు వేలాది పాటలు రచించిన మహనీయుడని కొనియాడారు తొలినాళ్లలో పాత్రికేయునిగా పనిచేసిన వేటూరి విశ్వనాథ దర్శకత్వంలో వచ్చిన ఓ కథా చిత్రం ద్వారా సిరీరంగ ప్రవేశం చేసి పేల పాటలను రచించారని గుర్తు చేశారు వేటిరి సుందర్రామ్మూర్తి ఎనిమిది నంది అవార్డులతో పాటు ఒక జాతీయ పురస్కారాన్ని అందుకుని తెలుగు పాటలకు శ్రీశ్రీ తరువాత జాతీయ ఖ్యాతిని ఆర్జించి పెట్టిన మహనీయుడని అన్నారు ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్లి చైర్మన్ గుండాల రెడ్డితో పాటు ప్రతినిధులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి చంద్రబాబు నాయుడు కెఎన్ రాజా కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి రాఘవేంద్రాచారి వాసు గురుప్రసాద్ చంగల్ రాయలు పేరంబై రహీంభాయ్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు ప్రముఖ సినీ జయ రచయిత వేటూరి సుందర్రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించాము ఎన్నో వేల పాటలకు గేయ రచితగా పాటను రచించిన వేటూరి సుందర్రామ్మూర్తి గారు ముఖ్యంగా వేటూరు అనగానే అడవి రాముడు స్వాతి ముత్యం చితార లాంటి సినిమాలకు పాటలు వేల పాటలు రచించి అందరి ప్రేక్షకాదరణ పొందారు ఎన్నో అవార్డులు రివార్డులు పొందారు ఈ ముఖ్యంగా వేటూరు గారు మొదటిలో పాత్రికే ఉత్తిలో ఉన్నారు అటు తర్వాత సినిమా గేయ రచితగా వచ్చి అందరి మన్ననం పొందారు అలాంటి మహానుభావుని జయంతిని ఈరోజు జరుపుకుని రాయలసీమ రంగంలో ఘన నివాళి అర్పిస్తుంది